జీఎస్టీలో స్లాబ్లను తగ్గించడం ద్వారా సామాన్యులకు ఎంతో మేలు జరుగుతుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. రామ్నగర్లోని రాక్డెల్ హోటల్లో జీఎస్టీలో సంస్కరణలపై ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ,
వాళ్ళ విధించే అనేక రకాల ఆంక్షలకి తలవకుండా మేము మా దారి, మా యొక్క దేశం, మా దేశ ప్రజల యొక్క ప్రయోజనాలు తప్ప ఇంకేమిటి ప్రధానం కాదని చెప్పి వెళ్తున్న తీరు. ఆ నేపథ్యంలోనే మనకి దసరా దీపావళి కానుక దేశవ్యాప్తంగా ప్రజలందరికీ అందించే విధంగా ఇవాళ సరళీకృత GST విధానం రావటం ఏదైతుందో నిజంగానే ఒక గొప్ప వరం, అందరికీ ఒక గొప్ప బహుమానం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాన్ని అంతే అందిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా, మిగతా రాష్ట్రాలన్నీ ఒప్పించే విధంగా GST కౌన్సిల్లో మన పయ్యావుల కేశవ్ గారి నేపథ్యం, అలాగే నిన్న ప్రారంభమైన శాసనసభలో, శాసన మండలిలో ఏకగ్రీవ తీర్మానం ప్రకటించడం, అందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, రాబో కాలంలో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటే ప్రజలందరికీ చేరువయ్యే విధంగా, ప్రజలందరికీ తెలియజేసే విధంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు 22వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే విధంగా ప్రజలకి ఈ యొక్క GST కారణంగా ఏ ఏ రంగాల్లో వాళ్ళకి లాభం చేకూరుతుంది అనే విషయం తెలియజేయటం, చిరు వ్యాపారస్తులు, మధ్యమ స్థాయి వ్యాపారస్తులకి, అన్ని రకాల వ్యాపారస్తులు కూడా వీటిలో కలిపి అన్ని అసోసియేషన్స్ కూడా వాళ్ళు తీర్మానాలు ప్రవేశపెట్టేటట్టు, ఆ విధంగా మొత్తం దేశంలోనే వ్యాపార రంగం, వ్యవసాయ రంగం, అలాగే కార్మిక కర్షక రంగం అంతా కూడా హర్షాతిరేకాలుగా ముందుకెళ్తున్న తీరు మనందరం కూడా దీపావళి దసరాకి కానుకలు ఇస్తున్నాం. కానీ ముందే ఇచ్చిన విధంగా ఈ యొక్క ప్రారంభమైంది. నవరాత్రుల సందర్భంగా రేపు సెప్టెంబర్ 22న GST 2.0 ప్రారంభం కాబోతుంది. ఈ సందర్భంగా అందరికి, ప్రజలందరూ కూడా ఈ యొక్క అనేక రకాల విషయాలపైన అవగాహన రావాలి. తగ్గుతుంది, దేంట్లో తగ్గుతుంది, ఏ విధంగా మన పైన భారాలు పెట్టబోతున్నారు, ఏ విధంగా ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన వ్యవస్థను ఏ విధంగా మార్చిపోయారు, ఏ విధంగా మన రిపో యొక్క పేమెంట్స్ ఏ విధంగా సరళీకృతం కాబోతున్నాయి, అలాగే మన పైన ఏవైతే రివర్స్ ట్యాక్స్ ఏదైతే టారిఫ్ సిస్టమ్ ఉందో దాని నుంచి బయటపడే విధంగా వ్యవస్థ ఏ విధంగా నిర్మాణం కాబోతుందంటే, ఇన్పుట్ ఏదైతే రా మెటీరియల్ ఉందో వాటికి ట్యాక్స్ ఎక్కువ, ఫినిష్ ప్రోడక్ట్ ట్యాక్స్ తక్కువ ఉండే విధానం ఉండే దాన్ని పక్కన పెట్టే విధంగా, అనేక రకాల రిటర్న్స్ ఫైల్ చేసేయడానికి ఉండే ఆంక్షలు ఏవైతున్నాయో వాటిని కూడా సరళీకృతం చేసి అతి సులువుగా వాళ్ళు రిటర్న్స్ ఫైల్ చేసే విధంగా, అలాగే ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన బెనిఫిట్ ఏదైతే ఉందో అది ప్రజలు పొందే విధంగా, అలాగే వ్యాపారస్తులు పొందే విధంగా అది కూడా సరళీకృతం చేయడం జరిగింది. అలాగే రిడ్రెసల్ కంప్లీట్ గా మొత్తం ఈ వ్యవస్థ కేవలం 3 రోజుల్లోనే పూర్తయిపోయే విధంగా ఇంకొక ఆలోచన చేయటం, ఆ విధంగా కొత్త తరహా ఆలోచన పద్ధతి తీసుకురావటం, మరి ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఈసారి దీంట్లో పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచి సరుకులు వస్తున్నాయి, ఎక్కడ అది ప్రాసెస్ అవుతుంది, ఎక్కడ అది ఫినిష్ ప్రొడక్ట్ అవుతుంది, ఎక్కడ ప్యాకేజ్ అవుతుంది, ఏ విధంగా 4 స్థాయిలో ఏ విధంగా వాటిపైన ట్యాక్సులు పడి ఆ ట్యాక్సులు రిటర్న్ అవుతుంది, ఆ రిటర్న్ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎక్కడా లీక్ లేకుండా ఒక విధానాన్ని నిర్మాణం చేయడం, చివరికి ఫినిష్ ప్రొడక్ట్ అంటే కస్టమర్ ఆ యొక్క వస్తువుని తీసుకునే సందర్భంలో ఆయనకి ఆనందం కలిగించే విధంగా ప్రయత్నం చేయటం. గతంలో అంటే GST 2.0 ముందు ఏ రేటు, GST 2.0 తర్వాత ఏ రేటు అని అందరికీ అర్థమయ్యే విధంగా పట్టికలు వేసి అన్ని చోట్ల అమలు చేయాలని చెప్పి కేంద్రం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న శాసన సభలో ఆ విధంగా ఏకగ్రీవ తీర్మానం చేసి అన్ని చోట్ల ఈ పట్టికలు పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా దీని ద్వారా ఏ ఏ వర్గాలకి లాభం పొందుతున్నాం, ఏ ఏ వస్తువులపైన వాళ్ళ సుంకాలు తగ్గుతున్నాయి, ట్యాక్స్ తగ్గుతున్నాయి అనే విషయాన్ని తప్పనిసరిగా ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఆల్రెడీ మన నిర్మలా సీతారామన్ గారు ప్రజెంటేషన్ ఇచ్చారు. అది దేశానికి సంబంధించిన ఆర్థిక సంబంధించిన అంశం. కానీ ప్రజెంట్ ఈ యొక్క ప్రజెంటేషన్ కేవలం GST ద్వారా ఏ వర్గాలకు ఎంత తగ్గుతుంది అనే విషయం తెలియజేయడానికి చిన్న ప్రజెంటేషన్ మీ అందరికీ తెలియజేస్తాను అని చెప్పి, మనకి గతంలో 4 స్లాబ్ల విధానం 5, 12, 18, 28 ఈ విధంగా మన పైన ట్యాక్స్లు వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క కొత్త GST విధానంలో 2 స్లాబ్స్ కేవలం 5, 18 ఉండే విధంగా వ్యవస్థ నిర్మాణం చేశారు. సో దీని కారణంగా ఎవరికి లాభం చేకూరుతుంది అంటే మారుమూల పల్లె నుంచి గిరిజనులకి, అలాగే ఎవరైతే మత్స్యకారులు అందరూ అన్ని రకాల 140 కోట్ల మందికి ప్రభావం చూపించే ఒక వ్యవస్థ ఆ విధంగా ఇది రావటం జరిగింది. తర్వాత దీని దీపావళి దసరా కానుక అని చెప్పాం. నిజంగానే 22వ తారీఖు దసరా మొదటి నవరాత్రులకు సంబంధించిన ప్రారంభం. సో ఆ విధంగా దీపావళికి మనం అద్భుతంగా చేసుకుంటాం అంటే ఒక విజయం సాధించామని, ఆ విధంగా ఒక గొప్ప విజయం ఇది ప్రతి భారతీయుడు సాధించాడు. ఆ విధంగా దీని కారణంగా ఏమవుతుందంటే ఏవైతే గతంలో 12% స్లాబ్ విధానం ఉందో 12% స్లాబ్ విధానంలో 99 సరుకులు అన్ని కూడా తగ్గబోతున్నాయి, 5% రాబోతున్నాయి, 0 కూడా కాబోతుంది. ఆ విధంగా 12 స్లాబ్ లో ఉండే 99% ఉండే ప్రొడక్ట్స్ కి ఆ విధంగా తగ్గబోతుంది. అలాగే స్లాబ్ రేట్ ఉందో దాంట్లో 90% వరకు తగ్గబోతుంది. 28% అనేది 12%, 18% కూడా కాబోతుంది, 28% అనేది. ఆ విధంగా ఈ రెండు స్లాబ్లు పైగా ప్రజలు దీంట్లో లాభపడుతున్నారు. గతంలో 2018 7.19 లక్షల కోట్ల రూపాయలు, అది 22 లక్షల కోట్ల రూపాయల వరకు మనకు GST ఆదాయం పెరిగింది. ప్రతి రాష్ట్రానికి వాళ్ళ ఏదైతే State owned finance, state owned tax ఏదైతే ఉందో దాంట్లో 50% పైగా GST ద్వారానే డబ్బులు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు GST మీదే నడుస్తున్నాయనడానికి ముఖ్య కారణం కేంద్రం 28% మారుతుంది. GST ద్వారా ఏదైతే ఆదాయం వస్తుందో అది 28%, రాష్ట్రాలకు మాత్రం 50% పైగా అన్ని రాష్ట్రాలు. కొన్ని పనిముట్లు ఏవైతున్నాయో వాటిపైన 0% చేయడం జరిగింది. అలాగే అత్యాధునిక మెకనైజేషన్ ఏదైతుందో అనేక రకాల డ్రోన్లు, అనేక రకాల విషయం వాటిపైన కూడా అతి తక్కువ పెట్టే విధంగా ప్రయత్నం చేసింది. వాటికి అంటే ఏవైతే ట్రాక్టర్స్, మెకనైజేషన్ వర్క్స్ ఉన్నాయో వాటికి 0%, 5% చేసింది. ఏవైతే మిగతా వస్తువులు ఉన్నాయో మన ఏదైతే ప్లౌయింగ్, మిగతా ఏవైతే మెకనైజ్ కాని పనిముట్లు ఉన్నాయో వాటిపైన 0% చేయడం జరిగింది. దాని కారణంగా పెద్ద ఎత్తున వ్యవసాయదారులకు ప్రోత్సాహాలు అందబోతున్నాయి. ఇవాళ సీడ్స్ సంబంధించిన దేశీయ సీడ్స్ కి 0% పెట్టడం జరిగింది. అది ప్యాక్డ్. మిగతా ఫారెన్ సంబంధించి వచ్చేదానికి 5% చేయడం జరిగింది. అలాగే యూరియా, ఫెర్టిలైజర్స్ వీటి మీద కేంద్రం అత్యధికంగా సుమారు 90% ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది. యూరియాకి సుమారు 2,209 రూపాయలు యూరియా ఒక బ్యాగ్ అయితే దానిపైన కేంద్రం ఇచ్చే ఇన్సెంటివ్ గమనిస్తే 1,800 వరకు కేంద్రం సబ్సిడీ ఇస్తుంది. ఆ విధంగా దానిపైన కూడా GST సుమారు 239 రూపాయలకు సంబంధించి GST ఉండేది, దాన్ని కూడా ఇవాళ తగ్గించడం జరిగింది. పూర్తి స్థాయిలో వాళ్ళకి అతి తక్కువ రేట్కి యూరియా వచ్చే విధంగా, DAP వచ్చే విధంగా, మిక్స్డ్ ఏవైతే ఫెర్టిలైజర్స్ ఉన్నాయో వచ్చే విధంగా వ్యవస్థ, అలాగే బయో ఫెర్టిలైజర్స్ కి 0% చేయడం జరిగింది. ఆ విధంగా వ్యవసాయదారులకి పెద్ద ఎత్తున అవకాశం కలుగుతుంది. తర్వాత అలాగే అతి ముఖ్యంగా ఈసారి ఆరోగ్యం పైన ఈ యొక్క దృష్టి పెట్టడం జరిగింది. ఆరోగ్యం, ఫిట్నెస్ సంబంధించిన అంశాలకి 0% చేయడం జరిగింది. ఆ విధంగా ఏవైతే మన హెల్త్ సంబంధించిన వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన, అలాగే మన యొక్క జిమ్స్ ఏవైతే ఉన్నాయో Fit India is equal to developed India అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఫిట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ చేశారు కనుక, ఆయన ప్రారంభించారు కనుక వాటన్నిటిపైన 0% తీసుకురావడం జరిగింది. అలాగే పిల్లలు చదువుకునే పుస్తకాలు, పెన్సిల్స్, పెన్స్ పైన కూడా 0% చేయడం జరిగింది. ఆ విధంగా చదువుకునే వ్యక్తులకి అందరికీ విద్య అందించాలనుకున్నాం కనుక వాటన్నిటిపైన, అలాగే పిల్లలు క్రయాన్స్ వాడతారు, పెయింటింగ్స్ వాటి వీటి వేయడానికి వస్తాయి, డ్రాయింగ్స్ వాటిపైన కూడా 0% చేయడం జరిగింది. అలాగే మిగతా అన్ని కంప్లీట్ మేము ఇందాక చెప్పాను, పాలు, పన్నీరు లాంటి అనేక వాటికి పూర్తిగా జీరో చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి. ఏవైతే ఆరోగ్యానికి వాడే మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా 0% చేశారు. అలాగే ఆర్గానిక్ వెజిటబుల్స్ ఏవైనా ఉన్నా వాటిని ప్రాసెస్ చేసినా 0% చేశారు. ఆ విధంగా ఆరోగ్యానికి సంబంధించిన అన్ని విషయాలపైన జీరో సుంకాన్ని విధించారు. అలాగే ఈ MSME రంగం ఏదైతే ఉందో, మైక్రో, మీడియం ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వాటికి కూడా పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళకి ఉండే మేజర్ ఇన్పుట్ ట్యాక్స్ రిటర్న్ ఏదైతే ఉందో ITC అంటారు, అది ఐటీఆర్ అంటారు. ఐటీఆర్స్ వాళ్ళు చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. కనుక ఈ యొక్క సరళీకృత విధానంలో వాళ్ళకి ఇన్పుట్ ట్యాక్స్ రిటర్న్ నిరంతరం వచ్చే విధంగా ఒక వ్యవస్థ చేశారు. గతంలో కన్నా ఇవాళ 90% పన్నులు ముందే చెల్లాయించి, ముందస్తు చెల్లాయించాలంటే అడ్వాన్స్ ట్యాక్స్ పేమెంట్స్ చేసే విధంగా, అడ్వాన్స్ గా వాళ్ళకి ఇన్పుట్ ఇంత అవుతుంది అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ ఈసారి నిర్మాణం. దానికి 90% వాటి అన్నిటికీ కూడా ఆ విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.